ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ మొత్తం ఇక్కడైతే గడ్డంతా వీకింది, కొమ్మలన్నీ నరికింది. మొత్తం మామిడి చెట్టుకు కూడా ఎక్స్ట్రా కొమ్మలు నరికింది. కరివేపాకు చెట్టు అయితే ఇగో కొద్దిగా ఉంచింది, మొత్తం గుబురు గుబురు ఉండి చీదారం చీదారం ఉందని ఆటగా కోసేసింది. ఇంగో ఆడ గడ్డి అయితే పీకుతుంది. ఇవైతే వంగ చెట్లు, వంకాయ చెట్లు మొత్తం పూత పూసినవి. ఇంకో బెండ చెట్లు కూడా ఉన్నవి. పురుగు వస్తుందని గడ్డి ఉంటే మొత్తం అమ్మ అయితే గడ్డి పీకుతుంది. కూర్చొని పీకుతున్నావేందే, లేచి వంగబాడు పీకు.
మొక్కలు వస్తున్నాయి అమ్మ.
లే చూడు ఎట్లా ఉందో గడ్డి, మోకాళ్ళు గడ్డి ఉంది.
గోకర గింజలు బెండ గింజలు ఇంట్లో అవి పెడదాను ఇక్కడ.
ఉన్నవి. ఏ కోళ్ళాడు ఉంచుతాయి, ఉంచవు, మొత్తం తోమేస్తుంది.
ఏం కాదు, గింజలు పెట్టి చుట్టూ చీరలు కడితే
ఏ చీరలు కట్టినా కానీ కోళ్ళు ఉంచవా? కోళ్ళు ఉన్న కాడ కూరగాయ చెట్లు, కందులు, పెసళ్ళు ఇవి ఉండనే ఉండవు, మొత్తం అవి తోముతూ ఉంటాయి.
అవి తినంగా ఉన్నాయే మీకేం కాదు. ఆ గింజలు కూరగాయ గింజలు పెట్టి
ఏ కోళ్ళు మొత్తం తోమేస్తాయమ్మా, ఉంచవు, పైసలు వేస్ట్,
ఇక ఒక చెట్టు రెండు చెట్టు మిగిలితే ఇంటి మందం వెళ్తాయి.
డబ్బులు వేస్ట్, అనవసరం. ఎందుకంటే
కందులు కందులు పెట్టాలి.
కందులా ఏడబెడతావు?
ఇగో ఈ ఐదు మూడు నాలుగు గుంటల జాగల ఈ గడ్డి వీకి ఈ సీతారం బదులు కంది చేను పెట్టిందే బెటర్.
ఈ గడ్డి అంతా వీకాలంటే నా వల్ల కాదమ్మా. పని చేసి చేసి మళ్ళీ భుజాలన్నీ గూడలన్నీ బాగా నొప్పులు పెడుతున్నాయి. ఈ గడ్డి పీకాలంటే నా వల్ల ఏమవుతుంది?
ఇక పని చేసుకున్న దానికంటే ఎక్కువ ఇల్లు తేటగా చేసుకోవాలి.
ఇంకా నేను ఇంటికాడ ఉంటున్నాను ఇల్లు తేటగా చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఎట్లుందో, విడిచిపెట్టిన ఇల్లు ఉన్నట్టే ఉంది. ఇంకో అంత గడ్డి. ఇవి జామ చెట్టు, ఇంకో మామిడి చెట్లు, జామ చెట్లు అటు సైడ్ ఉన్నవి. ఇంకా ఎంత గడ్డి ఉందో చూడండి, మోకాళ్ళు గడ్డి ఉంది. ఇళ్ళ పాములు పురుగు పూసి ఇవన్నా కానీ దిక్కు లేదు. ఇట్లా ఉంటుంది పల్లెటూరులో చిలకలల్లో ఇల్లు కట్టుకుంటే. నేను పొద్దున్న లేస్తే పనికి పోతా కాబట్టి ఇది తేటగా చేయడానికి నాకు టైం ఉండదు. పాపం మా అమ్మ నా బాధ చూడలేక వచ్చి ఇవాళ మొత్తం తేటగా చేస్తుంది. ఇప్పుడు
కందులు అయితే పెట్టాలి. పిల్లగాన్ని తోలి రోడ్డు కాడ కందులు ఉన్నాయి తీసుకురాపో.
కందులు అంటే గుంటది అంటే ఎట్లా పత్తి గింజలు పెట్టినట్టేనా?
పత్తి గింజలు పెట్టినట్టే ఒక ఐదు ఆరు సార్లు పెడదాని కాస్త రెండు కిలోలు అవుతాయి. ఇదంతా పెడితే బొచ్చడు కందులు అవుతాయి.
అయితే ఇక నీ కోళ్ళు ఉంచవా?
కోళ్ళ కోసం పంట మాలేస్తారా?
ఆహా, ఇప్పుడు ఇంటే మటి ఇల్లు కాబట్టి బయట అయితే పంతవి, ఇంట్లో ఎప్పుడు కోళ్ళు తిరుగుతాయి కాబట్టి ఏం ఉంచుతాయి?
ఏం కాదు, కంది చేను జర పెద్ద అయితే కోళ్ళకు అందరు.
ఇంట్లో అరటి చెట్టు ఉంటేనే అరటికాయ గెలేస్తే మొత్తం అవి పొడుచుకొని తిన్నవి.
అది కింది
ఇక యాగలేక అరటి చెట్టునే కొట్టేసిన.
అది కిందికి ఉండటాన తిన్నది కానీ ఈ కంది చేనుకి ఏం కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ కొమ్మలు మొత్తం ఇప్పుడు ఎత్తిపోయాలి. టీ తాగినాక ఇవన్నీ బయట పడేస్తా. వస్తుందానే బిర్రుగుందా
బిర్రుగానే ఉంది,
వాన? ఇప్పుడు పడ్డదా? ములకశిల కారుతవతల పడే వాన. ఇంతవరకు వాన లేదు, పాలు లేదు.
తెగుతుంది గడ్డి.
పార తీసుకొని తేటగా చెక్కాలి అది.
చెక్కినా మళ్ళీ వస్తుంది. వాన పడ్డనాడు ఇంటికాడ ఉండైనా ఈ గడ్డి అంతా పీకాలి ఒకనాడు.
అమ్మ నా వల్ల అయితే కాదమ్మా.
నేను కూడా ఉంటా, ఇద్దరం కలిసి పీకుదాం.
సరే, ఇప్పుడైతే వంకాయ చెట్ల కాడ తేటగా చేసినావు కదా.
వంకాయ చెట్ల కాడ చేసిన కందులు పెట్టే మందం ఇవాళ తేటగా చేస్తా.
సరే.